గేమ్ చేజర్ మూవీలో రామ్ చరణ్ విశ్వరూపం చూపించాడు. ఇక నేషనల్ అవార్డు పక్కా వస్తుందంటూ షాకింగ్ కామెంట్ చేసిన మాజీ మంత్రి రోజా. రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న చిత్రం గేమ్ చేజర్. ఈ సినిమాపై ఎలాంటి అంచనాలు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. దర్శకుడు శంకర్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా చరణ్ అభిమానుల్లోనే కాకుండా సినీ ప్రియుల్లో కూడా భారీ అంచనాలు ఏర్పరిచింది. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన విడుదలైన టీజర్, ఫస్ట్ లుక్ పోస్టర్లు అభిమానుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి రోజా రామ్ చరణ్ నటనపై చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఆమె మాట్లాడుతూ గేమ్ చేజర్ సినిమాలో రామ్ చరణ్ నటన తన విశ్వరూపాన్ని చూపించిందని, ఈ సినిమాతో చరణ్ కెరీర్లో మరో మెరుగైన ఘట్టం ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. ఆమె అనుసంధానంగా ఈ సినిమాలో చరణ్ నేషనల్ అవార్డు తీసుకోవడం పక్కా అని నమ్మకంగా చెప్తున్నారు. రోజా చెప్పిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రామ్ చరణ్ అభిమానులు ఈ వ్యాఖ్యలపై ఆనందం వ్యక్తం చేస్తూ తమ హీరో ప్రతిభ మరోసారి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందుతుందని ఆశిస్తున్నారు. శంకర్ డైరెక్షన్, కియారా అద్వాని వంటి స్టార్ కాస్ట్, అత్యున్నత స్థాయి టెక్నికల్ టీం ఈ సినిమాపైన అంచనాలను రెట్టింపు చేశాయి. రోజా గతంలో కూడా రామ్ చరణ్, చిరంజీవి సినిమాలపై ప్రశంసలు కురిపించిన సంగతి అందరికీ తెలిసిందే. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ సినిమా ద్వారా చరణ్ అందించిన అద్భుతమైన ప్రదర్శనకు రోజా కూడా ఫ్యాన్ అయిపోయారట. ఆమె ఓ సందర్భంలో చెప్పిన విషయం కూడా గుర్తే ఉంటుంది. ఇప్పటి వరకు గేమ్ చేంజర్ పై వస్తున్న ప్రతి అప్డేట్ సినిమాపై హైప్ను మరింత పెంచుతుంది. రోజా వ్యాఖ్యలు ఈ సినిమాపై ప్రజలలో ఆసక్తిని ఇంకాస్త ఎక్కువ చేయడం అనివార్యం. రామ్ చరణ్ తన నటనతో మరోసారి ప్రపంచాన్ని ఆకట్టుకుంటున్నారు అంటూ అందరూ ఆశిస్తున్నారు. అలాగే ఆర్కే రోజా రామ్ చరణ్కి నేషనల్ అవార్డు పక్కా వస్తుందంటూ చెప్తున్నారు.